చార్లెస్ స్పర్జన్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై నాలుగు జూన్ పంతొమ్మిదిన ఇంగ్లాండ్లోని కెల్వడన్, ఎసెక్స్ నందు జన్మించాడు. తన పదహారవ ఏట క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై జనవరి ఆరవ తారీఖున విస్తారంగా మంచు కురుస్తున్న వేళ ఆ మంచు తుఫాను నుండి తలదాచుకునేందుకు కోల్చెస్టర్ మెథడిస్ట్ చర్చిలోకి వెళ్ళి కూర్చుని ఆ రోజు ప్రసంగించిన ఒక గొర్రెల కాపరి యెషయా నలభై ఐదు ఇరవై రెండవ వాక్యభాగం నుండి చేసిన ప్రసంగం విని తన హృదయాన్ని దేవునికిచ్చి తిరిగి జన్మించిన వాడయ్యాడు. అటు తరువాత కేంబ్రిడ్జి వెళ్ళి సండే స్కూల్ టీచర్గా పనిచేశాడు. ఆపై బాప్టిస్ట్ పాస్టర్గా, అనేకమైన పుస్తకాలను వ్రాసినవాడుగా, గొప్ప ప్రసంగికునిగా ప్రపంచమంతటా పేరు ప్రఖ్యాతలు గడించాడు. ప్రిన్స్ ఆఫ్ ప్రీచర్స్ అని ఈయన పిలువబడ్డాడు. హడ్సన్ టేలర్తో స్నేహం ఏర్పడింది. ఆ పరిచర్యకు ఎంతో తోడ్పడ్డాడు. జార్జ్ ముల్లర్ స్ఫూర్తి చేత అనాథాశ్రయాన్ని స్థాపించాడు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బై మూడులో ఆఫ్రికాలో సేవ చేసిన డేవిడ్ లివింగ్స్టన్ చాలా ఎక్కువ మార్లు చదివిన స్పర్జన్ వ్రాసిన పుస్తకం తిరిగి స్పర్జన్ చేతికి వచ్చింది. ఆ పుస్తకం మొదటి పేజీపై భాగంలో వెరీ గుడ్ అని వ్రాసి డేవిడ్ లివింగ్స్టన్ సంతకం చేసి ఉంది. స్పర్జన్ దానిని గొప్ప ఐశ్వర్యంగా భావించాడు. స్పర్జన్ ప్రసంగాలు ముద్రించిన యాక్సిడెంట్స్ not punishments అనే పుస్తకం అది. లివింగ్స్టన్ ఆఫ్రికా పర్యటనంతటిలో ఆ పుస్తకాన్ని తన వెంట తీసుకువెళ్ళేవాడు. స్పర్జన్ సేవలో ఎన్నో కన్నీటి అధ్యాయాలున్నాయి. స్పర్జన్ వర్తమానాలకు వేలాది మంది ఆకర్షించబడేవారు. దేవుడు అతడిని బలంగా వాడుకున్నాడు. అనేకుల విమర్శల మధ్య నమ్మకమైన సేవ చేశాడు. తన యాభై ఏడవ ఏట క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై రెండు జనవరి ముప్పై ఒకటిన అనారోగ్యంతో ప్రభువు చెంతకు అతడు ప్రయాణమై వెళ్ళిపోయాడు.